ரெடிசூடு <laughs> <laughs> oh, yeah, yeah. <laughs> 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 అందరికీ నమస్కారం ఇప్పుడు మనము న్యూ జెర్సీ వైపు ఉన్నామన్నమాట న్యూ జెర్సీ వైపు నుండి మనం క్రూజ్ క్రూస్ ఎక్కి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని చూడ్డానికి వెళ్తున్నాము న్యూయార్క్ నుండి కూడా క్రూజ్ ఎక్కి వెళ్ళొచ్చు న్యూ జెర్సీ నుండి కూడా ఎక్కి వెళ్ళొచ్చు మేము న్యూ జెర్సీ దగ్గర నుండి క్రూజ్ ఎక్కి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ చూడ్డానికి వెళ్తున్నాము అక్కడ ఒక దీవి దగ్గరికి తీసుకెళ్ళి ఆ దీవి దీవి పైన స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఉంటుంది సో అంతా చుట్టుపక్కల చూస్తాం ఇప్పుడు అక్కడ నుండి న్యూయార్క్ బిల్డింగ్స్ కనిపిస్తాయి

啊！啊！ కూర్చుంటే బాగుంది కూర్చో అట్లా అనుకో ఇప్పుడు మేము బోట్ ఎక్కి పైకి వచ్చినాం అనమాట ఇది మూడు అంతస్తులు ఉంది బోటు ఫస్ట్ ఫ్లోర్లో చుట్టూరు సైడ్ కూర్చొని ఉంటుంది నిలబడుకొని ఉంటుంది రెండోది అయితే కూర్చొని అసలు ఏమి ఉండదు రెండో అంతస్తులో నిలబడుకొని చూడాలి మూడో అంతస్తులో మధ్యలో ఈ విధంగా చే అంటే బెంచ్లు అనేవి వేసినారు కూర్చుండే వాళ్ళు కూర్చోవచ్చు లేదంటే సైడ్ పోయి నిలబడుకొని చూడొచ్చు అనమాట నేను మా రెండు అనేది వచ్చినాను మా అమ్మాయి వాళ్ళు కింద ఉండాలన్నమాట ఎందుకంటే పాప నీళ్ళు వాళ్ళు కిందనే ఉండరు On behalf of the National Park Service, once again, welcome aboard. Our next stop will be Ellis Island. We are embarking on a journey of great historical significance. Gateway for immigrants arriving into the U. S. between 1892 and 1920. Our current course recalls the voyages of approximately 12 million American immigrants. They passed through these waters on their way to Ellis Island and the New York. By the time they reached New York ah. harbor, they had already spent weeks at sea, usually on <laughs> small, overcrowded steerage decks of massive. They were all Exhausted and anxious about what lay ahead. As they knew the end of their journey, these immigrants were greeted by a number of overwhelming sights. Many of these same sights are visible to you today. Look at the fantastic guy awe these new arrivals must have felt you will have the opportunity to learn much more about these immigrants and their experiences during your visit today. the main building of the ellis island immigration station complex has been restored and is now a museum containing three floors of self-guided exhibits. information is available at the desk on the main floor. an informative audio tour is included with your ticket and may be picked up when you arrive on each island at the ellis island information desk.

అమెరికాకు విమానాలలో వస్తున్నాం పూర్వము ఓడల్లో వచ్చేవాళ్ళు కదా అప్పుడు ఏ విధంగా ఆరోగ్యం గురించి చెకప్లు చేసేవాళ్ళు అప్పుడు ఏమేమి వస్తువులు వాడినారు అనేది ఇక్కడ మ్యూజియం అన్నమాట ఇది సముద్రం అదే అక్కడ ఉంది మ్యూజియము మేము బోట్లో వచ్చినాం కదా ఒక రెండు గంటలు టైం ఇస్తారు మనం వచ్చిన బోట్లోనే పోవాలనేది ఏం లేదు బోట్లు అంటే వస్తూ ఉంటాయనమాట మనం ఈ టైంలో ఇవన్నీ చూసుకొని తర్వాత వచ్చిన బోట్లో ఖాళీగా బోట్ ఉంటే ఆ బోట్ ఎక్కి పోతాం అనమాట ఇంకా మనము ఇప్పుడైతే ఇక్కడ ఆగినాము ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము అంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అక్కడ విగ్రహం ఉంది కదా అక్కడికి వెళ్తున్నాం అనమాట ఇక్కడ అన్నీ చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఏ బోట్ వచ్చి ఖాళీగా ఉంటే ఆ బోట్ ఎక్కి అక్కడికి అనేది వెళ్దాము ఇప్పుడు మళ్ళీ మా ప్రయాణం అనేది సాగుతుందనమాట ఈ సముద్రంలోని చెప్పినాను కదా ఆ మ్యూజియం దగ్గరే అంటే ఈ విమానాలు లేనప్పుడు ఓడలు ఏ విధంగా ప్రయాణం చేస్తున్నారు అని చెప్పినాను కదా ఆ ఓడల్లో ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు అంతమంది పేర్లు ఇక్కడ శిలాపతకం అంటే ఒక రేకు పైన అంత మొత్తం ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు అంతమంది పేర్లు అనేది రాయడం జరిగింది అవి కూడా మేము చూసినాం అనమాట అంటే అప్పుడు వచ్చిన వాళ్ళందరి పేర్లు ఆ శిలా పైన రాయడం జరిగింది ఇక్కడ పెట్టినారనమాట ఈ మ్యూజియం పక్కనే ఖాళీ ప్లేస్లో ఇప్పుడు మేము తిరుగుతున్నాం కదా ఆ ప్లేస్లోనే పెట్టినారనమాట ఇప్పుడు మళ్ళీ మేము బోట్ ఎక్కి ఆ విగ్రహం దగ్గరికి అనేది పోవడం జరుగుతుంది ఇప్పుడు మేము ప్ర ఇక్కడంతా నేను చూపిస్తున్నా కదా అదేం సముద్రం కాదు ఒక దివి లాంటిది అనమాట ఆ దివిలో మధ్యలో ఇలాగ ఏర్పాటు చేసినారు విగ్రహాన్ని

Yeah. Mm -hmm.

ఎక్కడున్నా ఎక్కడున్నా కూర్చుకుంట నోట్లో పెట్టుకునేది కాదమ్మ

ఆ విగ్రహాన్ని ఏ విధంగా తయారు చేసినారు ఏ మెటీరియల్స్ వాడినారు అనేది ఇది మ్యూజియం అనమాట మ్యూజియంలో మనకు అన్నీ అంటే ఆ విగ్రహం సంబంధించి అన్నీ అంటే రాయడము ఆ విగ్రహం ఐట్ ఉంది ఏ విధంగా తయారు చేసినారు ఆ విగ్రహానికి అంటే దాతలు ఉంటారు కదా డబ్బులు ఇచ్చిన వాళ్ళు వాళ్ళందరి పేర్లు అవి మొత్తం అనమాట లోపల పెద్ద ఇట్లా స్క్రీన్ పెట్టి స్క్రీన్ పైన కూడా ఏ విధంగా తయారు చేసేటప్పుడు కట్టిన విధానం అదంతా చూపడం అనేది మ్యూజియంలో జరుగుతుంది అనమాట ఇంకా అప్పుడు వాడిన కొన్ని వస్తువులు అంటే ఏ విధంగా కట్టాలి ఫస్ట్ ఏమేమి అనుకున్నారు ఏ ఏ లాస్ట్కి ఏ మోడల్స్ అంటే ఇప్పుడు ఉండే విగ్రహం ఏ విధంగా తయారైంది అన్నీ మొత్తం అంటే ఒక్కొక్క పార్ట్ సంబంధించి ఇదండి పాదాలు అంటే మనకు దూరంగా చూస్తే ఏం కనిపించవు కదా అంత పెద్ద విగ్రహము పాదాలు ఎంత ఉంటాయి ఇట్లా మొత్తం అన్నమాట ఏ మెటీరియల్ వాడినారు అనేది మ్యూజియంలో ఈ విధంగా అన్ని ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది అంటే మనకు ఇదోండి లోపల ఇట్లా మెట్లు ఉంటాయి అన్నమాట విగ్రహం లోపల ఇది వెనక ఎట్లా ఉంది ఏమనేది మనకు చూపుతున్నారు మనకైతే అంత విగ్రహం కానొస్తుంది లోపల ఏ విధంగా ఇదోండి చూడండి ముందర చూస్తే విగ్రహంలాగుంది కదా ఆ విగ్రహం లోపల మెట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది మనకు ఈ విగ్రహం లో చూపిస్తున్నారనమాట ఈ విధంగా చాలా అంటే ఫస్ట్ ఈ మోడల్ అనుకున్నారు తర్వాత ఈ మోడల్ అనుకున్నారు తర్వాత ఫైనల్గా పక్కన ఇదోండి ఈ మోడల్స్ చేసి పెట్టినారనమాట అక్కడ ఇలాగా అక్కడ వాడిన వస్తువులు అన్ని మనము ఈ మ్యూజియంలో చూడవచ్చు అంటే మనకు తెలియని వాళ్ళ కొడుక కళ్ళకు కట్టినట్టు ఈ మ్యూజియం అనేది చూస్తే అర్థమవుతుంది తర్వాత ఇక్కడ అందరూ ఫోటోలు అనేది మనం ఫో ఫోటోలు క్లి ఒక ఏమంటారు నాకు తెలియదు క్రియేట్ చేసుకొని అవి మన ఫోటోలు అన్నీ కలిపి విగ్రహంలాగా ఒక స్క్రీన్ పైన అనమాట అది కూడా మేము కూడా చేసుకున్నాం మేము ఆ స్క్రీన్ పైన మా ఫొటోస్ అనేది కూడా కనపడడం జరిగింది నేను వీడియో తీసే లోపలే ఆ ఫోటో వచ్చి వెళ్ళిపోయిందనమాట ఇంకా విగ్రహానికి సంబంధించి ఇక్కడ అన్ని ఈ విధంగా అంటే కొందరు నమూనాల రూపంగా తయారు చేసి పెట్టినవి అంటే రకరకాల విధంగా అంత మొత్తం ఆ విగ్రహం గురించే ఇక్కడ ఉంది అనమాట ఇదోండి ఇక్కడ ఫోటోలు అన్నీ కలిపి ఆ విగ్రహంలాగా మనం పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు అక్కడ ఫోటోస్ అనేది తీసుకుంటే అవన్నీ ఆ స్క్రీన్ పైన ఆ విగ్రహంలాగా మన ఫోటోలన్నీ అక్కడ కనపడతాయి అనమాట విగ్రహం ఆకారంలో ఇక్కడ చూడదగిన ప్లేస్లన్నీ చూసేసినాము ఇంకా చాలా ప్లేసులకు వెళ్ళినాము కానీ ఇది చాలా లాంగ్ వీడియో అవుతుంది కాబట్టి ఈ మటుకే నేను ఈ వీడియోలో మీకు అందరికీ నేను చూసినేటి మీకు చూపిస్తున్నాను నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి వీలైతే కామెంట్ పెట్టండి ఇంకా వీలైతే షేర్ చేయండి బాయ్